భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. ముందుగా ముందుగా బాన్సువాడ కాన్స్టిట్యూన్సీ ఉన్న పత్రికా మిత్రులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారములు, ధన్యవాదములు, జై శ్రీరాములు. మొన్న జరిగిన ఎమ్మెల్సీ ఎలక్షన్లో పట్టుభద్రులు పట్టుభద్రులు కానీ, టీచర్స్ ఎమ్మెల్సీలు కానీ విజయడంకా మోగించినాం. ఎందుకు మోగించినామని కూడా చెప్తాం మేము. అబద్ధాలు చెప్పి ఆరు కాదు అరవై ఆరు పథకాలు పేరు చెప్పి దొంగ నాటకాలు చేసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన కాంగ్రెస్ కి కరెక్ట్ బుద్ధి చెప్పారు పట్టభద్రులు అటువంటి వాళ్ళు. ఆలోచన చేయండి, ఇప్పటికైనా కానీ మీరు మారండి. ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు ఏమైతే ఇచ్చిండ్రో అవి ఇచ్చేయండి, దయచేయండి. లేకుంటే మీకు గల్లీ గల్లీలా మేము ఎదిరిస్తాం, ఖండిస్తాం. ఇప్పుడు వచ్చిన ఈ కాషాయ దళము ఎప్పుడైతే స్థానిక ఎన్నికలు వస్తాయో బరాబర్ రుద్రూర్ మండలంలో కూడా ప్రతి వార్డు నుంచి జిల్లా జిల్లా దాకా గెలిపించి తీరుతాం, గెలు గెలిపిస్తాం కూడా. మొన్న జరిగిన ఎన్నికల్లో పట్టభద్రుల విషయంలో కాంగ్రెస్ వాళ్ళు కొన్ని వందల కోట్లు ఖర్చు పెట్టిండ్రు, అయినా కానీ కాషాయ దళంకు ఓటేసిర్రు. గుర్తుపెట్టుకోండి. ఇప్పటికైనా మిగతా ఉన్న కార్యకర్తలారా, మిగతా పార్టీల కార్యకర్తలారా, ఇప్పటికి ఆలోచన చేయండి. బీజేపీ పార్టీ ఇప్పుడు దేశంలో కాదు ప్రపంచంలో నెంబర్ వన్ స్థాయికి ఎదిగింది కాబట్టి దయచేసి మీరు కూడా పార్టీ మారి మా దగ్గర రండి. మీరు మేమేం నిజాయితీగా నిరంకుశం లేకుండా పరిపాలిస్తున్నాం అనేది మీకు మనవి చేసుకుంటున్నాను. ఇంకో విషయం కూడా చెప్తున్నా. ఇంకోటి, ప్రతి ఒక్క కార్యకర్త అన్న దాదాపుగా పద్నాలుగు వేల మంది కార్యకర్తలు తన జేబులో డబ్బులు పెట్టుకొని ఖర్చు చేసుకునే తప్ప కానీ పార్టీ డబ్బు ఇవ్వకుండా కానీ నిలబడి పనిచేసినటువంటి కార్యకర్తలకు కూడా ప్రతి ఒక్కరికి పాదాభివందనం చేస్తున్నాం. మా కార్యకర్తలకు కూడా పార్టీ గౌరవిస్తుంది. మరియు ఈ ఓట్లు వేసినటువంటి పట్టభద్రులు కానీ, టీచర్స్ కానీ, తపస్సు కానీ, చాలా మంది టీచర్స్ ఇంత పిఆర్టీలు కూడా మాకేసినటువంటి ఘనత ఇలా బీజేపీకి మాకే దక్కుతుంది. వాళ్ళకు కూడా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు చేతు తెలియజేస్తూ రానున్న ఎన్నికల్లో రుద్రూర్ మండలంలో ఖచ్చితంగా అన్ని స్థానాలకు మేము పోటీ చేస్తాం, గెలిచి తీరుస్తాం. దమ్ముంటే ఇంకోటి చెప్తున్నా, మొన్న ఒకళ్ళు వాకింగ్ చేస్తున్నారు మొన్న రుద్రూర్ సారీ బోధనలో ఎంఐఎం వాళ్ళు. మీకు దమ్ముంటే ఎంఐఎం ఆడకాదుగా, ఈడ రుద్రులు వచ్చి పోటీ చేయర్రి. మీ మీ సత్తా ఏదో చూపించారు, మా సత్తా ఏదో చూపిస్తాం. బరాబర్ మీ నిలవండి, మేము నిలబడతామని మేము కోరుకుంటున్నాం. బరాబర్ గెలుస్తాం. ప్రతి మేము అనుకున్న దానికి మోడీ అనుకున్న ఆశయాలకు మేము ప్రతిఘటిస్తాం. ప్రతిదీ గౌరవించి ఆయనకు ఈ ఈ గెలుపు అంకితం చేస్తున్నాం. భారత్ మాతాకి.